Hello, welcome to Jobs Library Telugu YouTube channel. మనకి ఈరోజు RPF constable ఎస్ఐకి సంబంధించి ఎంప్లాయ్మెంట్ న్యూస్కి సంబంధించిన మనకి క్లిప్ అనేది అయితే సోషల్ మీడియాలో అయితే వైరల్ అవ్వడం జరిగింది కదా. సో చాలా పెద్ద పెద్ద ఛానల్స్ దగ్గర నుండి నార్త్ మొత్తం అందరూ కూడా వీడియోస్ అయితే చేశారు. మనం కూడా వీడియో అయితే చేయడం జరిగింది. బట్ ఆ వీడియోలో మీకు క్లారిటీగా క్లియర్గా మెన్షన్ చేశాను. ఎప్పుడన్నా మనం ఒక న్యూస్ని 100% కన్ఫర్మేషన్ ఎప్పుడు చేసుకోవాలంటే ఏదైనా అధికారిక అఫీషియల్ వెబ్సైట్లో వచ్చినప్పుడు కానీ, లేదా మనకి అట్లీస్ట్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు కానీ మాత్రమే మనం అయితే 100% కన్ఫర్మేషన్ అయితే అవుతుంది. సో మనకి సాటర్డే శనివారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు అయితే కన్ఫర్మ్ అవుతుందని చెప్పి మీకు క్లారిటీగా చెప్పాను. ఓకే, బట్ ఈ విధంగా వచ్చిన లాస్ట్ 3 టైమ్స్ కూడా 2018 గ్రూప్ డికి సంబంధించి కానీ, అసిస్టెంట్ లోకో పైలట్ టెక్నీషియన్ ఈ 3 సార్లు కూడా ఇదైతే మనకి నిజం అవడం అయితే జరిగింది. సేమ్ అఫీషియల్గా అయితే నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. కాకపోతే ఇప్పుడు మనకి ఈ న్యూస్ ఏదైతే ఉందో దీన్ని Pib factcheck ఏదైనా న్యూసెస్ అనేవి ఉన్నప్పుడు ఆ న్యూస్ రియలా ఫేక్ అని చెప్పి వెబ్సైట్ అయితే మనకి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటుంది. Ministry of Railways has not issued any such job notification, it was fake అని చెప్పి మనకైతే దీనికి సంబంధించి ఈ రోజు అయితే ఈ Pib factcheck అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో కాబట్టి దీన్ని మనం ఫేక్గా 100% క్లారిటీ చెక్ చేసుకోవచ్చా అంటే ఇంకొక విషయం కూడా ఉంది. గతంలో ఒకసారి ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించి కూడా ఇదే నోటిఫికేషన్ ఈ విధంగా అయితే అప్డేట్ వచ్చినప్పుడు Pib factcheck అది ఫేక్ అని చెప్పి అయితే ఇదే విధంగా అయితే డిక్లేర్ చేయడం జరిగింది. కాకపోతే ఫ్యూ డేస్ తర్వాత మళ్ళీ సారీ అది ఫేక్ కాదు, అఫీషియల్ గానే వచ్చింది, అది నిజమైన నోటిఫికేషనే, ఫేక్ అని చెప్పి మేము ఇచ్చింది అయితే కరెక్ట్ కాదు అని చెప్పి మళ్ళీ అయితే మనకి ఇంకొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అలా కూడా జరిగే అవకాశం అయితే ప్రాబిలిటీ అయితే అలా కూడా జరగడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇన్ఫర్మేషన్ అనేది Pib దగ్గర లేకపోతే కనుక, ఎందుకంటే ఇది మనకి సాటర్డే రావాలి, అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఇంకా అప్డేట్ అవ్వలేదు, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేక ఓకే ఇది ఫేక్ అని చెప్పి అలా కూడా ఒక్కొక్కసారి కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కూడా అలా ఒక్కొక్కసారి జరుగుతుంది. బట్ నిజంగా ఇది ఫేక్ అయినా 100% ఫిక్స్ అయిపోవచ్చా లేదా అని చెప్పి మనం అఫీషియల్గా మనకి సాటర్డే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ వచ్చిన తర్వాత కానీ మనకైతే కన్ఫర్మేషన్ రాదు. ప్రస్తుతానికైతే ఇది ఫేక్ అని చెప్పి వీళ్ళు చెప్పారు కాబట్టి దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే మర్చిపోండి. మళ్ళీ అఫీషియల్ అప్డేట్ ఏదైనా వచ్చిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత ఇది జెన్యూన్ అయితే కనుక, లేదా కన్ఫర్మేషన్ ఫేక్ అయినా సరే మీకు ఇన్ఫార్మ్ అయితే మళ్ళీ అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి కూడా సమాచారం అయితే ఇది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. Okay, thank you.